కావ్య రాజ్ వాళ్ళు రౌడీల నుండి తప్పించుకొని అడవి మొత్తం తిరుగుతూ అలిసిపోయి ఒక దగ్గర పడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రౌడీలు వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళిద్దరిని చూసి అద్దిరా మనకు దొరికారురా, ఇంకా ఏముంది పదండి వెళ్దామని చెప్పేసి అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ అన్న ఇంకా ఇంకెందుకు లేటు, వాళ్ళని చంపేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీలు అయితే సరేరా మన పనిని పూర్తి చేసుకుంటే సరిపోతుంది కదా త్వరగా అని చెప్పేసి అయితే అనుకుంటూ రౌడీలు వాళ్ళిద్దరి దగ్గరికి కత్తులు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు మాత్రం అన్న వాళ్ళకి సౌండ్ లేకుండా నిశ్శబ్దంగా అక్కడికి వెళ్తే సరిపోతుంది అన్న, మనం చప్పుళ్ళు చేసుకొని ఇలా లైట్లు కొట్టుకొని వెళ్తే మన వాళ్ళు లెగిసిపోయే అవకాశం ఉంది, మళ్ళీ పారిపోయే అవకాశం ఉందన్న, అందుకే మనం నిశ్శబ్దంగా లైట్లు ఆపేసి మరీ వెళ్దామన్నా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు చాలా మత్తుగా నిద్రపోవటంతో రౌడీ షీటర్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కావ్యను చాలా గట్టిగా పొడి చేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు ఒక్కసారిగా లెగిచి అక్కడ ఉన్న కళావతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కళావతిని పొడిచేసి రౌడీలు అయితే పారిపోతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్యని చూసి చాలా బాధపడుతూ అలా ఏడుస్తూ అక్కడే ఉండిపోతాడు. If you like this video please subscribe.